మహేశ్వరం నియోజకవర్గం meerpet మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని జిల్లెలగూడ చెరువు కట్టపై శనివారం జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. విగ్రహ కమిటీ అధ్యక్షుడు కార్పొరేటర్ పసునూరి భిక్షపతి చారి ఆధ్వర్యంలో జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి 8వ తరం వంశస్థులు ముని మనవడు శ్రీ శ్రీ వీరభద్ర స్వాముల వారిచే విగ్రహ ఆవిష్కరణ జరపగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీపీసీసీ ప్రచార కమిటీ సభ్యులు సామిడి గోపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భవిష్యత్తులో జరిగే విషయాలను 500 ఏళ్ల క్రితమే కాలజ్ఞానం ద్వారా ఆయన జనాలకు బోధించారని, అటువంటి మహానుభావుని విగ్రహం meerpetలో ఏర్పాటు చేయడం తనకు ఎంతో ఆనందం కలిగించిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు గుమ్మల రవీందర్ రెడ్డి, రవికుమార్, మల్లేష్ చారి, మాధవచారి, విశ్వకర్మ బంధుమిత్రులు, పెద్ద ఎత్తున స్వామివారి భక్తులు పాల్గొన్నారు.